వెల్కమ్ టు పెనగొండ టైమ్స్ స్వాగతం హిందూపురం పార్లమెంటు సభ్యుల కార్యాలయంలో ఘనంగా ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు సత్యసాయి జిల్లా పెనుకొండ నందు హిందూపురం పార్లమెంటు సభ్యుల కార్యాలయంలో రాష్ట్ర ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన హిందూపురం పార్లమెంటు సభ్యులు వికే పార్ సారథి మరియు సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎంఎస్ రాజు మరియు యువ నాయకుడు బీకే సాయి కళ్యాణ్ అనంతరం పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనియుడు యువగల పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కీలక పాత్ర పోషించిన యువ నాయకుడు నారా లోకేష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు మరియు ఈ కార్యక్రమంలో బీకే పార్ద అల్లుడు శశిభూషణ్ పటేల్ మరియు ఉమ్మడి అనంతపురం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వడ్డి వెంకట్ మరియు కూటమి నాయకులు తదితరులు పెద్ద ఎత్తున అత్యున్నతమైన పదవులు రావాలని ఈ రాష్ట్రాన్ని పాలించాలని అదే విధంగా మనం చూస్తా ఉన్నాం వచ్చిన తర్వాత ఐటీ శాఖ మంత్రులుగా అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఈరోజు విద్యాశాఖ మంత్రులుగా రోజు ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యా ప్రమాణాలను పెంచాలనేటువంటి ఒక ఆశయంతో అదేవిధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించాలనేటువంటి ఒక ఆకాంక్షతో ఒక పట్టుదలతో ఈరోజు ప్రపంచ దేశాలు కూడా తిరుగుతూ అదేవిధంగా ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టి భవిష్యత్తులో యువతికి యువతీ యువకులకు ఉద్యోగాలు రావాలని ఏవైతే మా ఎన్నికల మినోఫెస్లో పెట్టామో దానికి అనుగుణంగా ఈరోజు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ భారతదేశంలోనే అగ్రగామిగా ఈరోజు దూసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఎన్నో పారిశ్రామిక సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఈరోజు చూస్తున్నాయంటే దాని కారకులో మా నాయకుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే రెండవ వారు మా లోకేష్ బాబు గారి యొక్క పట్టుదలతో కృషితో ఈరోజు పరిశ్రమలను కూడా తరలి రావడం జరుగుతుంది అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏవైతే ఆ రోజుల్లో ఉద్యోగాలు ఇస్తామని యువక యువత అనే హామీ ఇచ్చారు ఆ హామీని కూడా తొందరలోనే నెరవేరే అవకాశం ఉంది మనం చూస్తా ఉన్నా విశాఖపట్నం అయితేనేమి నిన్న మొన్న చూస్తే పేపర్ లో చూసినట్లయితే తొంభై వేల కోట్లు పెట్టేదాన్ని కూడా ఇంకొక సంస్థ ముందుకు రావడం జరిగింది రియల్ ఎస్టేట్ సంస్థ ఆ విధంగా తీసుకున్నట్టయితే ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చేదానికి సర్వసన్నద్దంగా పరిశ్రమలతో కూడా ఒక పారిశ్రామికవేత్తలతో కూడా ఎంఓలు కూడా జరిగినాయి కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్రం ముందుకు వెళ్లాలని అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పాలించే శక్తి సామర్థ్యాలు లోకేష్ బాబు గారికి ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయన ఆయుధారోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని అత్యున్నతమైనటువంటి ఇంకా భవిష్యత్తులో ఒక స్థాయికి ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు మా యువగలం సారీ శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఆయన ఐటి మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులుగా ఎన్నో సంస్కరణలు చేపట్టారు అలాగే ఎన్నో ఇన్వెస్ట్మెంట్ కానీ కోగ్నిసెంట్ కానీ గూగుల్ కానీ ఇలాంటి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ని ఆయన గ్రౌండ్ చేయడంతో పాటు ఇరవై లక్షల ఉద్యోగాలు సాధించడానికి ఎంతో కష్టపడుతున్నారు అలాంటి గొప్ప మా గొప్ప నాయకుడికి ఇంకా అవకాశాలు వచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఆయనకి ఇంకొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను